ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీరు మీ పార్ట్నర్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు. మరి మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా, ఆలోచిస్తుంటే ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీరు మీ పార్ట్నర్ కోసము చాలా ఎదురు చూస్తున్నారు. తన call or message or block చేసుకుని ఉంటే బ్లాక్లో నుండి తీయాలని, అన్బ్లాక్ చేయాలని. మరి మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా? Emperor, Eight of Pentacles, Page of Pentacles, Knight of Wands, Judgment, Ace of Wands, the Lovers, Two of Cups, Five of Wands, the Hanged Man, King of Wands, Five of Pentacles and Five of Swords and Three of Cups. So me partner అసలు మీ గురించి ఫస్ట్ దీనికన్నా ముందు మనము మీ పార్ట్నర్ నేచర్ అండ్ మీ నేచర్ కూడా తీద్దాము. మీ పార్ట్నర్ ఎనర్జీస్ అండ్ మీ నేచర్ ఎలా ఉందనేది ఫస్ట్ మీ పార్ట్నర్ది తీద్దాము.
So six of pentacles, the magician. So మీరు చూద్దాం ఇప్పుడు. Two of wands, ace of wands. So ఏంటంటే మీ పార్ట్నర్ నేచర్ కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, అంటే మరీ సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ ఉన్న పర్సన్ అండ్ మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలతో కానివ్వండి, వాళ్ళ చేతులతో కానివ్వండి, ఈజీగా మిమ్మల్ని మౌల్డ్ చేసుకునే నేచర్ ఉన్న పర్సన్ అనమాట. అండ్ చాలామంది అథారిటేటివ్గా ఏదైనా జాబ్ చేస్తూ చాలామందిని తన కింద చాలామంది ఎంప్లాయీస్ ఉండే విధంగా ఉండడం కానివ్వండి, తన కింద చాలామంది పనిచేసే విధంగా కానివ్వండి, లేదా తన మాటలతో కానీ తన చేతులతో కానీ అందరినీ తన గ్రిప్లో పెట్టుకునే విధంగా, అంటే తన మాట వినే విధంగా చూసుకునే పర్సన్ అనమాట. ఎప్పుడు తన చుట్టూ friends or family members or అందరూ కూడా వీళ్ళ చుట్టూ ఎక్కువగా తిరుగుతూ ఉండే పర్సన్స్ అనమాట. అండ్ అందరికీ కూడా కొంచెం హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే ఎవరైనా ఏదైనా అవసరం అయితే కనుక డెఫినెట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఫ్రెండ్స్ are family members వీళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చి హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అండ్ మీరు వచ్చేసి మీరు కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. మీరు కూడా ఏంటంటే ఒక మంచి జాబ్ ఆరు ఏదన్నా మంచి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి, అంటే మీకు కోపం ఉంది కానీ ఆ కోపంలో అర్థవంతంగా ఉన్న కోపం అయితే ఉంటుందన్నమాట. ఏంటంటే ఒక్కొక్కసారి మీకు సెల్ఫిష్గా ఉంటారు ఎక్కువ. అంటే మీ పార్ట్నర్ విషయంలో ముఖ్యంగా మీ పార్ట్నర్ నాకు మాత్రమే మాట్లాడాలి, నాతోనే మాట్లాడాలి, లేకపోతే నేను చెప్పింది ఎందుకు వినరు, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. నేను వాళ్ళ కోసం చాలా చేస్తున్నాగా వాళ్ళు నా మాట ఎందుకు వినరు, ముందు చాలా ప్రేమగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ప్రేమగా ఉండరు, ఇలాంటివి క్వశ్చనింగ్. ఏదైనా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే వెంటనే యాక్షన్ తీసేసుకుంటారు మీరు. అంటే వెంటనే అడిగేయడము, అది గొడవలాగా అవ్వడము, దానివల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడము, ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్ అనమాట మీరు. అండ్ మీరు కూడా ఏంటంటే ఏదైనా కూడా జరిగిపోయిన తర్వాత ఆలోచిస్తారు. ముందు ఆలోచించుకుని ఓకే మనం మాట అనే ముందు అండ్ కోపం తెచ్చుకునే ముందు ఆ కోపాన్ని వీళ్ళ మీద ఎక్స్ప్రెస్ చెయ్యాలా వద్దా అని ఆలోచించరు. వెంటనే ఆ కోపాన్ని కానివ్వండి, మీ ఫీలింగ్స్ని కానీ వెంటనే ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మీరనమాట. సో మీ పార్ట్నర్ మీరు మీ పార్ట్నర్ గురించి అయితే చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, మరి మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ పైకి ఏంటంటే పైకి చాలా మీ దగ్గర నుండి చాలా దా దాచిపెట్టారు. అంటే మీ పార్ట్నర్ ఏందంటే తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, తన హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏవో తన ప్రాబ్లమ్స్ అనేవి ఆహ్, మీ దగ్గర దాచిపెట్టి హైడ్ చేశారు. ఎందుకంటే మీరెప్పుడు కూడా ఆహ్, మీరె మిమ్మల్ని ఎప్పుడు కూడా హ్యాపీగానే చూసుకోవాలన్న ఉద్దేశంతోనే ఉన్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే మీకు ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మేబీ ఎయిదర్ మీరు మీ లైఫ్‌లో ఆల్రెడీ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న పర్సన్స్ అయినా అయ్యుండాలి. లేకుంటే మీ చిన్నప్పటి నుంచి కొంచెము ఎక్కువగా స్ట్రగుల్స్ ఫేస్ చేసి మీ పార్ట్నర్ నుంచి మీరు ఆ ప్రేమ అండ్ ఎఫెక్షన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ పార్ట్నర్ నుంచి హ్యాపీనెస్‌ని మాత్రమే కోరుకుంటున్నాడు కోరుకుంటున్నారు. ఎక్కువగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇన్వాల్వ్ అయ్యి ర రిస్క్ చేయకూడదన్న ఉద్దేశంతో మీరు ఎక్కువగా ఫీల్ అయ్యే పర్సన్ అయ్యుండొచ్చు. మీ పార్ట్నర్ ఏందంటే తన సైడ్ నుంచి ఎయిదర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇలా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మీకు చెప్పకుండానే చెప్పకుండా ఉండడం వల్లే వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు. అంటే వాళ్ళు మీకు చెప్పుకునే సిట్యుయేషన్‌లో లేరు. ఏదో చెప్పడానికి రీజన్ చెప్పకపోవడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళ సమస్యలు మీకు చెప్పడం వల్ల మీరు కూడా సఫర్ అవుతారు. అండ్ మీరు అర్థం కొంచెం కోపం ఉన్న పే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాబట్టి మీరు అర్థం చేసుకునే దానికన్నా కూడా వాళ్ళని ఎక్కడ అపార్థం చేసుకుంటారో, ఒకవేళ ఏదైనా హెల్ప్ అడిగినా చాలా సార్లు వాళ్ళు హెల్ప్ కూడా చేశారు కదా! చేసుంటారు. మీకు కూడా మీరు కూడా హెల్ప్ చేసే నేచర్ ఉన్న పర్సనే కదా! మీరు ఆ మనీ పర్పసే ఏమన్నా ఆహ్, ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారేమో అన్న విధంగా మీరు రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. అంటే వాళ్ళ గురించి తప్పుగా ఆలోచిస్తారన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచించారు. సో, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్‌ని ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి ఆహ్, వీళ్ళకి హెల్పింగ్ నేచర్ ఉంది కరెక్టే. బట్ వీళ్ళకి అవసరమైనప్పుడు ఎవరు హెల్ప్ చేయలేని సిట్యుయేషన్‌లో కూడా మీరు హెల్ప్ చేశారు. సో, అది గుర్తులో పెట్టుకున్నారనమాట. ఒకవేళ మీకు చెప్తే ఏంటంటే మీరు అర్థం చేసుకున్న దానికన్నా ఇప్పుడు వీళ్ళు ఫ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం అడగడానికే నన్ను ఆహ్, హ్మ్, మాట్లాడుతున్నారేమో, నాతో ఇలా ఉంటున్నారేమో, ఎప్పుడు ఇదేనా అన్నట్టుగా వీళ్ళు ఆలోచించుకున్నారనమాట. సో, అందుకనే వాళ్ళ ప్రాబ్లమ్స్‌ని మీకు చెప్పకుండా ఉన్నారు. అలా చెప్పకుండా ఉండడం వల్ల కూడా ఏమన్నా వచ్చిందా వీళ్ళకి అంటే, అలా చెప్పినా, చెప్పకపోయినా మీతో గొడవలు అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే సైలెంట్‌గా ఉన్నా మాట్లాడటం లేదని గొడవలే. లేదా మాట్లాడుతున్నా ఏదో ఒక రీజన్‌తో గొడవలు. ఎందుకంటే మీ పార్ట్నరు హ్మ్, మీరేంటంటే ఎప్పుడూ కూడా వాళ్ళ మీద ప్రేమనే ఇచ్చారనమాట. ప్రేమ అంటే ప్రేమగా మాట్లాడడము, మీరేమైనా కోప్పడినా కూడా కూల్‌గా తీసుకున్నారు. లేతే లేకపోతే ఏంటంటే కొంచెం అడ్జస్ట్ చేసుకున్న మెంటాల్ చేసుకున్నారనమాట. సో, దానివల్ల ఏందంటే ఫస్ట్‌లో ఏ గొ ఏ గొడవలు రాలేదు. తర్వాత తర్వాత వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీరు వాళ్ళని పాయింట్ ఔట్ చేయడము, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపించడము, ఇలాంటివి చేయడం వల్ల ఏందంటే, వాళ్ళకి కూడా ఆహ్, అగ్రెసివ్‌నెస్ అనేది కొంచెం బయటకు వచ్చింది. ఆ కోపం అనేది మేబీ అది వాళ్ళు మీ మీద చూపించేసి కాదు, వాళ్ళ లైఫ్ మీద వాళ్ళు తీసుకో వాళ్ళకు ఉన్న కోపాన్ని మీ మీద మీరు అలా మాట్లాడడం వల్ల వాళ్ళకి కొంచెం తక్కువ చేసినట్టు మాట్లాడడం అనిపించింది అనమాట. మేబీ మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉండుండొచ్చు, ఎందుకంటే మీతో మాట్లాడడం లేదనో, టైం ఇవ్వట్లేదనో ఇలా మాట్లాడుతున్నారు. బట్ వాళ్ళకేంటంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళకున్న సమస్యల నుంచి కూడా బయటకు రావడం అనేది చాలా అవసరము. ఇద్దరు ఫైనాన్షియల్ హెల్ప్ కావాలి వాళ్ళకి, ఇద్దరు వాళ్ళు చేసే వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు టైం అనేది పెట్టాల్సిన సిచ్యువేషన్ అనేది రావడం అనేది జరిగింది. సో దానివల్లే మీ ఇద్దరికి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడము, గొడవలు జరుగుతూ ఉండడము, టైం ఇవ్వట్లేదు, ముందులా లేరు, చేంజ్ అయిపోయారు, దేనికి చేంజ్ అయిపోయారో, వాళ్ళ లైఫ్లో వేరే ఎవరైనా వచ్చారేమో, ఇలాంటి మాట ఇలాంటివి మీ మైండ్లో థాట్స్ అనేవి వస్తూ ఉన్నాయి అన్నమాట. సో వాటి వల్లనే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళంతటా వాళ్ళే కావాలనే దూరంగా ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఉన్న సిచ్యువేషన్లో రోజు గొడవలు పడుతూ, రోజు ఫ్రస్ట్రేషన్ అవుతూ, ఇద్దరు వాళ్ళు హ్యాపీగా లేకుండా, ఇటు మీరు హ్యాపీగా లేకుండా గొడవలు పడుతూ రోజు ఉండే కన్నా ఇద్దరు వాళ్ళకున్న సమస్యలకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీకి వాళ్ళు కొంచెం దూరంగా ఉండడమే కరెక్ట్ అన్న ఫీలింగ్ అయితే వాళ్ళు అనుకున్నారు. సో దానివల్ల వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. కావాలని సాక్రిఫైస్ చేశారు వాళ్ళు, వాళ్ళ లైఫ్, వాళ్ళ లవ్ లైఫ్ని వాళ్ళు గొడవలు అన్నారు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకూడదని మాత్రమే వాళ్ళు సాక్రిఫైస్ అనేది చేశారు. బట్ అలా అని చెప్పి మీతో మీ గురించి మాట్లాడడం లేదు కదా అని చెప్పి మర్చిపోయి వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, లేకుంటే వాళ్ళు వేరే వాళ్ళతో relationship లో ఇద్దరు ఉన్నారా అని అంటే అలాంటిది ఏమీ లేదు. వాళ్ళు ఏంటంటే మీకు సంబంధించినది మీరే అర్థం చేసుకోలేకపోయారే అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది. ప్రతిదానికి ఎదురు వాళ్ళకి మేము వాళ్ళని మీరు అడిగేది వాళ్ళ గురించి అయినా వాళ్ళతో టైం ఇవ్వమనో, వాళ్ళతో మాట్లాడమనో, వాళ్ళతో టైం స్పెండ్ చేసే అవకాశాన్ని ఇవ్వమని మీరు అడుగుతూ ఉన్నా కూడా మీరు అర్థం చేసుకోకుండా మీరు ఇలా కోపం తెచ్చుకుని వాళ్ళ మీద గొడవ పడడము ఇదనేది వాళ్ళకి కరెక్ట్ కాదు. దానివల్ల ఇద్దరు సఫర్ అవుతున్నారు, వాళ్ళకి కొంచెం హర్టింగ్గా ఉందన్నమాట అది. దానివల్ల ఏంటంటే మీరు ప్రేమగా మాట్లాడినవన్నీ కూడా ప్రతిరోజు కూడా ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుని అర్థం చేసుకోవాల్సిన అన్ని కంప్లీట్గా వాళ్ళ గురించి తెలిసింది మీకే, మీరే అర్థం చేసుకోవట్లేదే అన్న ఫీలింగ్ అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మీరెంతైతే ఇష్టం లవ్తో ఈ లైఫ్లోకి, లవ్ లైఫ్లోకి, లవ్ జర్నీలోకి మీరు వచ్చారో వాళ్ళు కూడా అంతే ఇష్టం అండ్ ప్రేమ అండ్ ఎఫెక్షన్తోనే వేరే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారనమాట. ఏదో టైం పాస్కి వచ్చేసి కొన్ని రోజులు టైం పాస్ చేసేద్దాం, తర్వాత వీళ్ళు వదిలిచ్చేసుకుందాం అన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చింది కాదు.
వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్రెజెంట్ కూడా మీ మీద అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంది. సిట్యుయేషన్స్ మారుతూ ఉంటాయి బ- కాబట్టి సిట్యుయేషన్ని బట్టి వాళ్ళు చేంజ్ అవ్వాల్సింది వచ్చింది. కానీ అలా అని వాళ్ళకి మీ మీద ప్రేమ లేదని కాదు. అండ్ వాళ్ళు ఏంటంటే అతి తొందరలోనే ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు విషయంలో కొంచెం తప్పు చేస్తున్నాను నా స్వార్థానికి, ఏదైనా నా స్వార్థానికి మీకు దూరంగా ఉన్నాను, దూరంగా వచ్చేసాను. దూరంగా వచ్చేసినంత మాత్రాన ఏమన్నా చేంజ్ ఏమన్నా వచ్చిందా అంటే చేంజ్ కూడా ఏం రాలేదు. అది వాళ్ళకి తెలుస్తుంది, అర్థమవుతుంది. ఇటు మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంది, అటు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వట్లేదు. సో ఎదురు వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే పనిలోనే ఉన్నారు ప్రజెంట్ అయితే. వాళ్ళ వర్క్ బిజీలోనో, ఎంత వర్క్ బిజీలో ఉన్నా అది మనం కొంచెం డైవర్ట్ చేయడానికే కానీ దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడానికైతే కాదు కదా. మన థాట్స్ని మనం ఎప్పటికీ అవాయిడ్ చేయలేము కదా. సో మీరేంటంటే మీరు ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటారు. బట్ కొంత టైం అనేది వాళ్ళు వర్క్లో బిజీగా ఉండడానికి, ఆ థాట్స్ రాకుండా, మీకు సంబంధించిన పెయిన్ అనేది రాకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఏంటంటే వాళ్ళు రియలైజ్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, అర్థమవుతుంది మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానీ, మీకు దూరంగా ఉండడం వల్ల కొంచెం కష్టంగా ఉండడము, ఇవన్నీ కూడా నిద్ర పట్టకపోవడము, మీ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోవడం, ఇవన్నీ వస్తున్నాయి. బట్ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే వాళ్ళని దూరంగా వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళని కంట్రోల్ చేసుకునే విధంగానే ఉన్నాయి. సో డెఫినెట్గా వాళ్ళు రియలైజ్ అవుతారు. ఎప్పుడు అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి. అట్లీస్ట్ కొంత అన్నా కూడా వాళ్ళ లైఫ్లో చేంజ్, గుడ్ చేంజెస్ అనేవి రావాలి. ఆ చేంజెస్ వచ్చే వరకు కొంచెం వాళ్ళు అలానే బిహేవ్ చేస్తారు. తర్వాత మళ్ళీ డెఫినెట్గా మీ దగ్గరికి అయితే మిమ్మల్ని కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. అతి తొందరలోనే కూడా చూపిస్తుంది. సో తొందరలోనే వాళ్ళు లైఫ్లో వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో, ఇదర్ జాబ్ పరంగా కానివ్వండి, ఏదైనా ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఇంక్రిమెంట్స్ are ఏదైనా ఫైనాన్షియల్గా కొంచెం సెటిల్డ్ అయ్యే విధంగా ఉండే విధంగా చూసుకుని వాళ్ళు మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. మీరు వాళ్ళని బాగా చూసుకున్నారు, చాలా ప్రేమగా కూడా చూసుకున్నారు, అలాగే అన్ని రకాలుగా చూసుకున్నారు. ఒక మదర్ ఎలా చూసుకుంటుంది ఒక బేబీని, ఐదర్ వైఫ్ వాళ్ళు కూడా ఎలా ఫీల్ అవుతున్నారంటే మిమ్మల్ని వాళ్ళ వైఫ్ లాగా, అంటే అపోజిట్ జెండర్ని బట్టి చెప్తున్నాను. ఒకవేళ అమ్మాయిలైతే అబ్బాయిల్ని హస్బెండ్ లాగా చూసుకుంటున్నారు, హస్ అబ్బాయిలైతేనేమో అమ్మాయిల్ని వైఫ్ లాగా చూసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళకి అన్ని రకాలుగా ఐదర్ వైఫ్ లాగా, ఐదర్ మదర్ లాగా, ఐదర్ ఒక సిస్టర్ లాగా అన్ని రకాలుగా మీరు వాళ్ళని చూసుకున్నారు. వాళ్ళు కూడా అంతే. ఒకవేళ ఆపోజిట్ జెండర్ అయితే కనుక వాళ్ళు కూడా మీకు ఒక హస్బెండ్ లాగా, ఒక ఫాదర్ లాగా, ఒక బ్రదర్ లాగా, ఫ్రెండ్ లాగా అన్ని రకాలుగా చూసుకున్నారు. అదైతే వాళ్ళు నమ్ముతున్నారు అనమాట. బట్ జరిగిపోయిన దాంట్లో కొంత తప్పులైతే జరుగుతూ ఉంటాయి లైఫ్లో.
సో, వాటిని యాక్సెప్ట్ చెయ్యాలి. ప్రతి దానికి కూడా ఒక టైం అనేది వస్తుంది అని అయితే మీరు అర్థం చేసుకోవాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. Separation, difficult to cope cope up with your attitude now. అన్న మీరు వాళ్ళు అంటే వాళ్ళు కోపంలో కానివ్వండి, వాళ్ళ మీ పార్ట్నర్ అంటే మీరు కంపల్సరీ కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ కాబట్టి కొంచెం కోపం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, సో ప్రతిసారి అంటే గొడవ జరిగిన ప్రతిసారి మీ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువగా చూపిస్తున్నారు. సో దానికోసమే కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. మీరు అర్థం చేసుకోవడానికి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పినా కూడా దాంట్లో నుంచి నెగిటివ్నెస్నే తీస్తున్నారు తప్ప పాజిటివ్నెస్ తీసుకోవట్లేదు. ఏదైనా మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ ఉండొచ్చు, బట్ మీ పార్ట్నర్కి ఏంటంటే అలా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు సపోర్ట్ చేయకపోగా వాళ్ళనే బ్లేమింగ్ చేస్తున్నారేమో అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. Foundation, our love has no expiry date. I want to grow older with you. And me partner ఏంటంటే మీతో మీతో వాళ్ళ లైఫ్ లైఫ్ లాంగ్ ఉండాలని కూడా ఊహించుకున్నారు. ఐదర్ మ్యారేజ్, అన్మ్యారీడ్ పీపుల్ అయితే మ్యారేజ్ అయ్యి మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యి పిల్లలు, ఫ్యామిలీ ఇలా రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మీ relationship అనేది ఎప్పటికీ కూడా ఎండ్ చేసుకోకూడదు. వాళ్ళ లైఫ్ జర్నీ ఉన్నన్ని రోజులు కూడా మీతో ఆ జర్నీ అనేది కంటిన్యూ చేయాలనే వాళ్ళు అనుకున్నారు. Pleasure, looking at you, talking to is greatest enjoyment for you. అని మీతో మాట్లాడటం కానివ్వండి, మిమ్మల్ని చూస్తూ మాట్లాడడం కానీ, ఏదైనా వీడియో కాల్స్ కానివ్వండి, లేకుంటే నార్మల్ కాల్స్లో మాట్లాడడం కానీ, డైరెక్ట్గా మాట్లాడడం కానీ వాళ్ళకి చాలా చాలా ఇష్టం కూడా. అందుకే ఎప్పుడు వాళ్ళ సైడ్ నుంచే కలవడానికి, మాట్లాడడానికి కాల్స్ కానీ, వీడియో కాల్స్ కానీ, మాటలు కానివ్వండి ఎక్కువగా ఉంటూ ఉంటాయి అడగడం అనేది. Decision, it's the time to decide something for this relation. So వాళ్ళు ఈ రిలేషన్కి దూరంగా ఉండడానికి రోజు తిట్టుకుంటూ, అంటే మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య ఈ బ్రేకప్ కార్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి ముందు చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతూ ఉండుండొచ్చు. అంటే ఏదైనా మీరు వాళ్ళకి ఎందుకు టైం ఇవ్వట్లేదు, ఎందుకు మారిపోయారు, ముందులాగా చెప్పట్లేదు, నాకు ఏం చెప్పకుండట్లేదు, ఒకవేళ మీరు మెసేజ్ చేసినా కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు ఇలాంటి డెసిషన్ అనేది ఒక డెసిషన్ తీసుకుందాము అని అయితే ఆలోచించుకునే తీశారు. కొన్ని రోజులు డిసైడ్ చేసుకునే, ఒక వన్ డేలో తీసుకున్న డెసిషన్ అయితే కాదనమాట అది.
Unconditional love, divine love, I am in you and you are in me. So మీ ఇద్దరికి కూడా ఎదర్ మీరు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయినా, మీ పార్ట్నర్ కూడా మ్యానిపులేట్ చేసే పర్సన్ అయినా కూడా మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అన్కండిషనల్ లవ్ ఉంది. అంటే మీకు ఎంతైతే ప్రేమ ఉందో మీ పార్ట్నర్ మీద, మీ పార్ట్నర్కి కూడా మీ మీద అంతకంటే ఎక్కువ ప్రేమే ఉంది. అదేంటంటే చూపించుకునే విధానం అనేది కొంచెము అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల మాత్రమే ఈ ప్రేమ అనేది, ఆ ప్రేమని అంతా మీరు బయటకు చూపించలేక గొడవల కింద ప్రేమను, ప్రేమలో కూడా ఏంటంటే మెయిన్ కోరుకునేది ఎవరైనా కూడా time and love and affection మాత్రమే మెయిన్. సో అది ఇవ్వలేని టైంలో ఏంటంటే ఆ ఆ లవ్ వల్ల కోపము, ఫ్రస్ట్రేషన్ కింద మారే గొడవలు అవుతూ ఉంటాయి. Death, don't seek financial help for me. మీరు ఎక్కడ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చెప్పడం వలన ఎప్పుడు నా దగ్గర నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తూ ఉంటావు, తీసుకుంటూ ఉంటావు, నాకు ఎప్పుడు ఏం చేయవు. ఒకవేళ మీరు ఆ హెల్ప్ కోసమే మీరు వాళ్ళని వాళ్ళు మీతో మాట్లాడుతున్నారేమో అన్న ఫీలింగ్ ఉంటుందేమో అని కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి చెప్పకుండా ఉంటున్నారు. Secret love, love loves you deeply but will never express. మిమ్మల్ని వాళ్ళు అండ్ మీ ఇద్దరిది కూడా ఒక సీక్రెట్ లవ్ అనమాట. అందరితో చెప్పేసుకుని సో వీళ్ళ నా పార్ట్నర్ వీళ్ళ నా పార్ట్నర్ అని చెప్పుకునే విధంగా ఉన్న relationship అయితే కాదు మీది. ఒక సీక్రెట్ లవ్వే కాకుండా మీ పార్ట్నర్ ఏంటంటే మీకు అంత అంటే వాళ్ళకు మీ మీద ఉన్న ప్రేమని కొంచెం హైడ్ చేసుకుంటూ ఉంటారనమాట. అంత ఎక్స్ప్రెస్ చేయరు. వాళ్ళకున్నంత ప్రేమంతా కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయడానికైతే వాళ్ళకి మాటల్లో కానీ చేతల్లో కానీ చూపించడం చేత కాదన్నమాట. బట్ వాళ్ళకి చాలా చాలా ప్రేమ ఉంది మీ మీద ఉన్న ప్రేమ అనేది. The end, not interested to continue this relation, move on. మీరు అనుకుంటున్నారు వాళ్ళు ఇలా చెప్పేసి వెళ్ళారు కాబట్టి సో దానివల్లే వాళ్ళు వాళ్ళు ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకున్నారు, మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళు వచ్చేసారు, వీళ్ళ వాళ్ళతో హ్యాపీగా ఉన్నారు, నా దగ్గరికి ఇంకా రారేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు. బట్ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ ఉద్దేశంతోనే వెళ్ళారు. బట్ ఏంటంటే ఏ ఉద్దేశంతో వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళినాక ఉండే సిచ్యువేషన్ బట్టే కదా వాళ్ళు నిజంగానే మూవ్ ఆన్ అవుతారా లేకపోతే బ్యాక్ వస్తారా అనేది ఉంటుంది. సో వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళైతే మూవ్ ఆన్ అయిపోయి లైఫ్లో ఇంకొక స్టేజ్కి వెళ్ళాలని అయితే అనుకోవట్లేదు మిమ్మల్ని వదిలేసి. Family, I am busy with other responsibility, you need to accept it. So వాళ్ళు మీకు డైరెక్ట్గా చెప్పకున్నా వాళ్ళ లైఫ్లో ఏంటంటే ఇప్పుడున్న పర్సన్లో నాకున్న రెస్పాన్సిబిలిటీస్‌కి నేను కొంచెం బిజీగా ఉండగలుగుతున్నాను. నీకంత time and caring and affection అనేది ముందు చూపించినంతగా చూపించకపోవచ్చు. మేబీ మీ పార్ట్నర్ ముందు ఆహ్, కొంచెం ఖాళీగా ఉండే పర్సన్ అయ్యుండొచ్చు. జాబ్ లేకుండా ఉండకపో ఉండొచ్చు. లేకపోతే వేరే ఏమైనా రెస్పాన్సిబిలిటీస్ లేకపోవచ్చు. ఇప్పుడైతే రెస్పాన్సిబిలిటీ ఉండడం వల్ల మాత్రమే నీకంత ఇవ్వట్లేదు. సో, మీరు అడిగే దాంట్లో తప్పు లేదు. మీ పార్ట్నర్ చెప్పే దాంట్లో కూడా తప్పు లేదనమాట. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.